ఒక ఒక ఫోన్ వాడుతున్నాము అంటే అది మన లైఫ్లో ఒక పార్టే కానీ అది మొత్తం లైఫ్ కాదు.
ఓకే, ఎగ్జాక్ట్లీ.
సో మనకి లైఫ్లో ఇంకేమేమి ఉన్నాయి, మనం దీన్ని మన సర్కిల్ ఒక సర్కిల్ లాగా ఊహించుకుంటే ఒకవైపు ఫ్యామిలీ, ఇంకోవైపు ఫ్రెండ్స్, ఒకవైపు మన స్టడీస్ కానీ కెరియర్ కానీ, ఇంకోవైపు మన మిగతా లీజర్ యాక్టివిటీస్ అంటే మిగతా హాబీస్ ఏమైతే ఉన్నాయో, ప్లస్ ఇంకొకటి ఈ మొబైల్ కూడా నా జీవితంలో ఒక భాగమే. సరే, దాన్ని యాక్సెప్ట్ చేయడము. ఇంకొకటి ఆ, ఏదైతే మనం పూర్తి లైఫ్ అంతా ఒక ఒక దాని చుట్టూ ఫామ్ చేయకపోవడం. పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది ఇప్పుడు మనకి అడాలసెన్స్ అంటే ట్వెల్వ్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి even young adult twenty five to thirty years వరకు కూడా పర్సనాలిటీ అనేది ఫామ్ అవుతానే ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం మనకేమేమి ఇష్టం మనం గమనించడం, మనకేమి ఇష్టము, మన మనకేం చేస్తే మనకి ఒక ఆనందం వస్తుంది, ఏం చేస్తే ప్రశాంతత వస్తుంది. ప్రతిసారి అంటే ఇప్పుడు ఓన్లీ హ్యాపీనెస్ని ఓన్లీ ఆ సడన్గా ఏదైతే హై ఇస్తుందో డోపమిన్ వల్ల దాన్ని చేస్ చేయకుండా మనకి మిగతా ఫీలింగ్స్ ఏమేమి వస్తున్నాయి, మనం సాడ్నెస్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటున్నాము, ఇది తెలుసుకోవడం.
నేను ఈ మధ్య కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చిన్నప్పటి నుంచే ఫోన్ ఇవ్వడం వలన వాళ్ళ పర్సనాలిటీ కూడా నెగిటివ్ అయిపోతుంది.
డెఫినెట్లీ.
పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది గుడ్గా కాకుండా బ్యాడ్ అయిపోతుంది. అంటే ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచే ఫోన్కి అడిక్ట్ కావడం వలన పెరిగిన తర్వాత ఆయన యొక్క మానసిక శక్తి డిఫరెంట్గా ఉంటుంది, నెగిటివ్గా. అంటే సమాజానికి ఇబ్బంది పెట్టే విధంగాను, ఫ్యామిలీకి ఇబ్బంది పెట్టే విధంగాను, లేకపోతే చదువులో వెనుకబడిపోవడము, తర్వాత ఇంకేదైనా వాళ్ళకి సంబంధించిన వృత్తి చేసిన, బిజినెస్ చేసిన దాంట్లో కాన్సన్ట్రేషన్ చేయకపోవడము, ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా జరుగుతున్నాయని ఈ మధ్య మనకు పేపర్లో చూస్తున్నాము, పరిశోధన కూడా అలానే చూస్తున్నాము, లైవ్గా కూడా చాలామంది చూస్తున్నాం మనం. ఏదైనా ఒక ప్రాబ్లం జరిగింది అంటే దానికి మూల కారణం ఇక్కడ సెల్ ఫోన్ అడిక్షన్ ఉంటుంది, లేదా సెల్ ఫోన్ని ఎక్కువగా యూజ్ చేసుకొని ఉంటారు వాళ్ళు.
అవును.
ఓ యాంగర్ మెన్
యాంగర్ మేనేజ్మెంట్ అనేది ఇంకా ఇం- ఇం- అసలు సడన్గా ఒక మనకి కావాల్సింది జరగలేదు, మనకి ఇదివరకు ఓన్లీ ఆ డోపమిన్ హిట్ ఏదైతే ఉందో అదే ఎక్స్పీరియన్స్ ఉంది మన బ్రెయిన్లో.
జరగలేదు. ఓకే ఓకే
ఇది అట్లా లేదు, మనకి రోజు వారి లైఫ్ అంతా బోరింగ్ అనిపిస్తుంది ఒక ఫోన్ తప్ప అన్నప్పుడు మనకి ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా డిఫికల్ట్ అయిపోతుంది.
ఓకే.